నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః.
మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మీనరాశి వారి యొక్క రాశి ఫలితాలు ఎలా ఉండబోతుంది? ఈ పదిహేను రోజులు మీనరాశిలో జన్మించిన వారికి జరిగేటటువంటి మార్పులు ఏంటి?
శ్రీమాత్రే నమః. మీనరాశి అధిపతి గురుడు రాశికి ద్వితీయంలో సంచారంలో ఉన్నాడు. అలాగే రాశిలో రాహు సంచారం, సప్తంలో కేతువు, వ్యయంలో శని సంచారం. ఇదే మీనరాశిలో ఏలినాటి శని సంచారం జరుగుతుంది. సో మీనరాశిలో జన్మించిన వారందరూ కూడా శని మంత్రం జపం చేసుకుంటే మంచిది. ఇంకా ఒక సంవత్సరం నర పాటు. సో ఈ పదిహేను రోజులు కూడా చేసుకుంటే మంచిది. వీళ్ళు మహాశివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి, మాస శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకుంటే మంచిది అని పరమేశ్వరుడు చెబుతున్నాడు.
మహాశివరాత్రి రోజు, మాస శివరాత్రి రోజున
వింటే మంచిది, వినకపోతే మరీ మంచిది. సో వింటే ఒకటే, వినకపోతే డబల్ ధమాకా. భగవంతుడు ఇస్తున్నాడు కనుక ఈ రాశి వాళ్ళు ఏం పట్టుకున్నా బంగారమే అవుద్ది. మాయ చేస్తే ఎక్కువ బంగారం వస్తుంది, మాయ చేయకపోతే తక్కువ బంగారం వస్తుంది వీళ్ళకి. సో గ్రహాలు అలాగ ఉన్నాయి కాబట్టి వీళ్ళు కొద్ది మాయ చేయాలి.
ఈ మీనరాశిలో ఉన్నవారి యొక్క రాజకీయ రంగంలో ఉన్నవారు, మీనరాశిలో జన్మించిన వారి జీవన విధానం ఎలా ఉండబోతుంది?
మీన రాశి వారు రాజకీయంగా రాణిస్తారమ్మా. అసత్యాలు ఎక్కువ చెప్పాలి, నిజం చెప్పకూడదు రాజకీయంగా. అది
వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు, ఉద్యోగ రంగంలో ఉన్నవాళ్ళు,
వీళ్ళు అంతే రాణిస్తారు, కానీ మాయ చేయాలి, నిజం మాట్లాడకూడదు. మాయ చేస్తే బాగా రాణిస్తారు.
ఈ మీనరాశిలో ఉన్న వాళ్ళ యొక్క పూర్తిగా ఆర్థిక పరిస్థితి ఈ పదిహేను రోజులు ఎలా ఉండబోతుంది?
ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుందమ్మా, ఎందుకంటే మోసం చేస్తారు కదా, బాగానే ఉంటుంది.
విద్యారంగము అన్ని రకాలుగా బాగుందా గురుగారు?
విద్యారంగం, రాజకీయ రంగం, సినిమా రంగం అన్ని రంగాలకి బాగానే ఉంది. ఓవరాల్గా మీనరాశికి ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుంది? వీళ్ళకి పన్నెండు ఆదాయం, నాలుగు ఖర్చు అమ్మ, కనుక ఎనిమిది లాభంలో ఉన్నారు కనుక ఓవరాల్గా ఈ పదిహేను రోజులు కూడా మీనరాశి వారికి మంచి ఫలితాలు వస్తాయని ఆ పరమేశ్వరుడు
చెప్తున్నాను,
ఈ దేహంతో సెలవిస్తున్నాడు, అంతే.
చెప్పిస్తున్నారు.
ఇక్కడ పలికేది పరమేశ్వరుడే, పలికించేది పరమేశ్వరుడే, చేయించేదంతా కూడా ఆయనే. ఆయన ఆడిస్తే వీడు ఆడుతున్నాడు అంతే తప్ప ఇక్కడ మనం చెప్పేదేం లేదమ్మా. సో ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు గురుగారు.